ఒకసారి చూద్దాం. ఆదికాండము 1వ అధ్యాయము 27వ వచనం.
దేవుడు తన స్వరూపమందు
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను,
దేవుని స్వరూపమందు
దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెనని చెప్పాడు ఇక్కడ.
స్త్రీనిగాను
అంటే దేవుడు మొట్టమొదటి ఏదైనా తోటలో ఆదాము అవ్వని ఎలా సృష్టించాడండి? దేవుని యొక్క స్వరూపంలో సృష్టించాడంట. అంటే దేవుని యొక్క స్వరూపం ఏమై ఉందంటే ఆత్మ స్వరూపమైనది. ఏ స్వరూపం అండి? ఆత్మ స్వరూపమైనది. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుడు చెప్పాడు యోహాను సువార్తలో. అంటే దేవుడు ఆత్మ కనుక దేవుడు ఆదిలోనే ఆత్మ స్వరూపాన్ని ఆదాముకి ఇచ్చాడు. హల్లెలూయా. అంటే ఆదాము ఫస్ట్ ఎలా ఉన్నాడంటే ఆత్మ స్వరూపంలో ఉన్నాడు, మట్టిలోకి రాలేదు ఇంకాను. అయితే దేవుడు ఏం చేశాడంటే 2వ అధ్యాయము 7వ వచనంలో ఏం చేశాడంటే చూడండి, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి, ఏం చేశాడండి?
దేవుడైన యెహోవా నేలమట్టితో
నేల మట్టిని తీసుకుని నరుని నిర్మించాడు. ఎలా నిర్మించాడంటే ఆ యొక్క ఆత్మ స్వరూపం ఎట్లయితే ఉన్నదో ఆ ఆత్మ స్వరూపం ఎలాగైతే దేవుడు డిజైన్ చేశాడో ఆ స్వరూపానికి ఒక బొమ్మ తయారు చేస్తున్నాడు. హల్లెలూయా. ఒక మట్టి బొమ్మ తయారు చేస్తున్నాడు అనమాట. ఆ మట్టి బొమ్మను తయారు చేసి ఆ మట్టి బొమ్మలో ఈ యొక్క ఆత్మ స్వరూపాన్ని దేవుడు పెడతా ఉన్నాడు. హల్లెలూయా. మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. దేవుడు ఏదైనా తోటలో అందరికీ కనపడుతుంది కదండి. దేవుడు ఏదైనా తోటలో మొట్టమొదటిగా తయారు చేసిన శరీరం ఏంటంటే ఇదిగోండి ఇది. ఇదే శరీరం అంటే మట్టి శరీరం. ఇది మట్టి శరీరం. ఇది ఏం శరీరం అంటే థియోఫనీ శరీరం. ఇది కంటికి కనిపించదు. ఇది కంటికి కనిపించే శరీరం కాదు. ఇది కంటికి కనిపించే శరీరం కాదు. ఈ శరీరం దేవుడు మొట్టమొదటిగా ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడి నోట్లో నుంచి వచ్చింది.
ఆమేన్.
పలకబడిన మాట ద్వారా ఆయనే నా స్వరూపంలో నా రూపంలో ఒక మనిషి కలుగును కాకంటే దేవుని యొక్క ఆత్మ స్వరూపం ఎట్లయితే ఉన్నదో అదే విధంగా ఈ స్వరూపం వచ్చేసింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ స్వరూపము ఏదైనా తోటలో మొట్టమొదటి ఆత్మస్వరూపమే. ఈ ఆత్మస్వరూపం ఎట్లయితే ఉన్నదో దీనికి తగినట్లుగా 2వ అధ్యాయం 7వ వచనంలో ఈయన ఏం చేశాడంటే మట్టిని తీసుకుని మట్టి స్వరూపం చేశాడు, మట్టిని చేశాడు. అంటే ఈ మట్టి శరీరాన్ని చేసి ఈ మట్టి శరీరాన్ని ఆత్మ శరీరాన్ని కలిపినప్పుడు ఇది మహిమ శరీరంగా మారిపోయింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామం మహిమ కలుగును గాక. అంటే లోపల ఆత్మ శరీరం ఉంది, బయట మట్టి శరీరం ఉంది. మట్టి శరీరమేమో బయట ఉంది, ఆత్మ శరీరమేమో లోపల ఉంది. ఇప్పుడు ఆత్మ శరీరాన్ని మట్టి శరీరాన్ని కలిపినప్పుడు అది మహిమ శరీరంగా మారుతుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు అలా చేశాడు మనిషిని.
ఆమేన్.
మట్టి శరీరం ఒకటి, ఆత్మ శరీరం ఒకటి, రెండు శరీరాలు తయారు చేసి రెండు శరీరాలు కలిపాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మనం చచ్చిపోయినప్పుడు బాడీ ఇక్కడ ఉంటది. మనం చనిపోయినప్పుడు ఏడుస్తాం, వెళ్ళిపోయే బాబా అని ఏడుస్తాం. ఎవరు వెళ్ళిపోయారు? బాడీ ఇక్కడే ఉంటది. అది కదలదు, మెదలదు. ఆడికి ఆ బిర్యానీ పట్టుకొచ్చి తినరా అంటే తినలేడు, ఏం చేయలేడు. చచ్చిపోయిన తర్వాత కదలలేడు, ఇంకా జీవం లేదు అందులో. అది బాడీ ఎలా పడి ఉంటది. అది కదిపినా ఏం చేసినా ఏం మాట్లాడు. అదే జీవం ఉన్నది అనుకోండి, ఆటోమేటిక్ గా కొంచెం నీళ్ళేటప్పటికి కింద పడ్డ వాళ్ళు ఇస్తాడు ఆటోమేటిక్ గా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమైనా కానీ అడుగుతాడు, కళ్ళు తిరిగిపోయి చాలా పడిపోతారు చూడండి, వాళ్ళకి నీళ్ళేసి చెప్తే ఏమైంది అంటారు. ఎందుకంటే వాళ్ళకి జీవం ఉంది, ఇంకా వాళ్ళ జీవితం వాళ్ళ ప్రాణం ఉంది ఇంకా లోపల. అయితే ప్రాణం కాస్త బయటకు వెళ్ళిపోయింది అనుకోండి, వాడు కదిలినా మనం మెదలలేడు, ఏం చేసినా కదిలినా ఏం చేయలేడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే లోపల ఆత్మ స్వరూపం ఉంటది, బయట మట్టి శరీరం ఉంటది. ఈ మట్టి శరీరం ఎప్పుడైతే ఆత్మ శరీరంలో కలుస్తుందో అది మహిమాదేహంగా మారుతుంది.
Yes, amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఆ విధంగా మనిషిని చేశాడు, ఆ విధంగా మనిషి తయారు చేయబడ్డాడు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, దేవుడు మట్టి శరీరాన్ని ఆత్మ శరీరాన్ని కలిపినప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే అది విమోచన కార్యంగా మారింది.
Yes, amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే విమోచన అంటే అర్థం ఏంటంటే, విమోచన అంటే ఏంటండి? అసలు మనం విమోచన పొందుకోవాల్సిన అవసరం ఏముంది? దేనికి విమోచన పొందుకోవాలి అని మనం ఆలోచిస్తే, మనము ఎప్పుడైతే దేవుడి మట్టి శరీరాన్ని ఆత్మ శరీరాన్ని ఒక పకడ్బందీగా తయారు చేసి సృష్టించి, ఆత్మ శరీరాన్ని ఏమో సృష్టించాడు, మట్టి శరీరాన్ని ఏమో చేతులతో చేశాడు. చేతులతో చేసి పడిందేమో మట్టి శరీరం, నోటితో సృజించిందేమో ఆత్మ శరీరం. ఈ రెండింటిని కలిపి మహిమాదేహంగా మహిమా శరీరంలో ఏదైనా తోటలో వాళ్ళు సంచారం చేస్తా ఉన్నారు.
Yes, amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఏదైనా తోటలో వాళ్ళు సంచారం చేస్తా ఉన్నప్పుడు సర్పం అక్కడికి వచ్చి వారిని దేవుడిచ్చే మాటను కాకుండా, దేవుడిచ్చే ఆజ్ఞను కాకుండా వారి యొక్క సొంత జ్ఞానాన్ని ఎప్పుడైతే అవ్వకు చెప్పాడో, అవ్వ ఎప్పుడైతే సొంత జ్ఞానం విన్నదో, దేవుడి వాక్యాన్ని పక్కన పెట్టేసి సాతాను మాటకు ఎప్పుడైతే అవకాశం ఇచ్చిందో, వారు ఏం చేశారంటే ఈ యొక్క లోపల ఉన్న మహిమపరచబడిన దేహము, ఆ థియోపని దేహము వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
Yes, amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే థియోపని దేహంలో పాపం ఉండదండి. థియోపని దేహము పాపమునకు చాలా దూరంగా ఉంటుంది. పాపం అందులో పెడితే ఇమీడియట్లీ ఈ యొక్క థియోపని ఎగిరిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
లాస్ట్ వీక్ మీకు చెప్పాను, థియోపని అంటే అర్థం ఏంటంటే ఒక శరీరం అన్నాను. ఎలా వచ్చింది అది యేసుక్రీస్తు మీదకి? ఎలా వచ్చిందండి? పావురు రూపంలో వచ్చింది. అంటే ఈ కాలమే ప్రవక్త అన్నాడు, ఆ పావురం అంటండి, ఆ థియోపని అంటండి చాలా సెన్సిటివ్ అట, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. చిన్న అలికిడి, చిన్న అవిశ్వాసం, చిన్న పాపం దాన్ని అంటగానే వెంటనే ఇమీడియట్గా ఎగిరిపోతుంది అట.
హల్లెలూయా. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఎప్పుడైతే అవ్వ సాతాను మాటకి చెవిచ్చిందో, ఆ ఆలోచన ఎప్పుడైతే లోపలికి ఎంటర్ అయిందో, ఆ ఎంటర్ అయిన మరుక్షణమే వాళ్ళలో ఉన్న పరిశుద్ధాత్మ వాళ్ళలో ఉన్న థియోఫనీ ఎగిరిపోయింది. అంటే వాళ్ళని థియోఫనీ విడిచిపెట్టేసింది. దేవుడు ఎక్కడి నుంచి అయితే ఆ థియోఫనీ ఇచ్చాడో, ఆ వాక్య శరీరం ఇచ్చాడో, మరలా తిరిగి దాని యజమాని ఎత్తుకు వెళ్ళిపోయిందంట అది. హల్లెలూయా. దేవుడు థియోఫనీ ఇచ్చాడు, వాక్య శరీరం ఇచ్చాడు, నోటితో సృజించి ఆ సృజించబడిన వాక్య శరీరాన్ని ఆదాంలో పెట్టాడు. కానీ ఎప్పుడైతే వీరు అవ్వ ఆదాము సాతాను మాటకి ఎప్పుడైతే అవకాశం ఇచ్చారో, మరలా తిరిగి ఆ థియోఫనీ బయటకు వచ్చేసి దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. హల్లెలూయా. అంటే వాళ్ళు ఆ థియోఫనీ కోల్పోయారు, వాళ్ళు ఆ శరీరాన్ని కోల్పోయారు. విమోచన అంటే అర్థం ఏంటంటే, ఆ కోల్పోయిన విడిచిపెట్టబడిన ఏదైనా తోటలో అవిశ్వాసం ద్వారా సాతాను మాటకి చెవిచ్చి ఏ థియోఫనీ అయితే కోల్పోయారో తిరిగి మరలా ఆ థియోఫనీని పొందుకోవడమే విమోచన అయి ఉన్నది. హల్లెలూయా. విమోచన అంటే ఏంటండి? మనం కోల్పోయిన థియోఫనీ శరీరాన్ని ఏదైనా తోటలో తిరిగి పొందుకోవడమే విమోచన. హల్లెలూయా. అయితే దేవుడు ఏం చేశాడంటే, ఈ విమోచన పొందుకోవడానికి దేవుడు ఈ యొక్క 7 పండగలు మనకు పెడతా ఉన్నాడు. ఈ యొక్క 7 పండగలు ఎందుకు పెడతా ఉన్నాడంటే విమోచన పొందుకోవడానికి. అంటే విమోచన మనం పొందుకోవాలంటే 7 పండగలు ద్వారా మనము విమోచనలోకి అడుగు పెడతా ఉన్నాం. హల్లెలూయా. దేవుడు 7 పండుగలు ఎందుకు ఇచ్చాడంటే, ఇది వధువు యొక్క విమోచన కొరకు, నీ యొక్క విమోచన కొరకు, నా యొక్క విమోచన కొరకు దేవుడు 7 పండుగలు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. ఇది ఇజ్రాయేలుకు నమూనాగా ఇచ్చాడు. ఇజ్రాయేల్కి నమూనాగా ఇచ్చి ఆ 7 పండుగలు వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే, 7 పండుగల ద్వారా వారు గుడారంలో అడుగు పెడతారు. హల్లెలూయా. అంటే గుడారం అంటే ఏంటండి? గుడారం అంటే ఏంటి? థియోఫనీ బాడీ అయి ఉన్నది. చేతులు చేత కట్టబడినది కాక, ఏమంటున్నాడు అక్కడ పౌలు గారు? దేవుని చేత కట్టబడిన శరీరం. అంటే చేతులతో కట్టబడింది ఏ శరీరం అంటే మట్టి శరీరం. మట్టిని తీసుకున్నాడు, చేతులతో దాన్ని ఏం చేశాడు? నిర్మించాడు. ఈ చేతుల చేత కట్టబడినది కాకుండా దేవుని మాట ద్వారా తయారు సృష్టించబడిన శరీరం ఏదంటే, గుడారం ఏదంటే థియోఫనీ బాడీ అన్నది. హల్లెలూయా. మీకు ఒక విషయం చూపిస్తాను చూడండి. హెబ్రీ పత్రిక, కొంచెం జాగ్రత్తగా మీరు నన్ను ఫాలో అవ్వండి. కొన్ని విషయాలు నేను స్లోగా మీకు కొంచెం డీప్గా చెప్పాలని ఆశపడుతున్నాను. కొంచెం నేను లోతుగానే వెళ్తాను ఈరోజు వాక్యం. దేవుడు నాకు ఎంతవరకు నాకు ఓపిక ఇచ్చి నడిపిస్తాడో అంతవరకు మీకు వాక్యం పంచుకుంటాను. కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోండి. హెబ్రీ పత్రిక 10 అధ్యాయం మొదటి నుంచి చదవండి.
ధర్మశాస్త్రము రాబోతున్న మేలుల ఛాయగల
ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలదియే గాని
ఆ వస్తువులు నిజ స్వరూపము కలది కాదు.
ఆ వస్తువుల నిజ స్వరూపము కలది కాదు.
కనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడూ సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరదు.
అదనమాట. అంటే దేవుడు 7 పండుగలు ఇచ్చాడు అక్కడ. అదంతా ఒక ఛాయగా ఉంది మనకి. ధర్మశాస్త్రం అంతా ఒక ఛాయగా ఉంది. రాబో దినాలకు నిజ స్వరూపానికి ఒక ఛాయగా ఉంది అది. వాళ్ళు చేసే అన్ని కూడా సంపూర్ణ సిద్ధి కలుగు చేయవు. అంటే సంపూర్ణత పొందుకోవడానికి అవన్నీ పనికిరావు. సంపూర్ణత పొందుకోవాలంటే నిజ స్వరూపం కావాలి. సంపూర్ణత పొందుకోవాలంటే నిజ స్వరూపమైన రావాలి. ఆ నిజ స్వరూపం వస్తేనే సంపూర్ణం జరుగుతుంది. హల్లెలూయా. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, నేను ఇక్కడ బాడీ ఉండి అందులో ప్రాణం లేకపోతే ఉపయోగం ఏముంటుందండి? బాడీ ఉండి ప్రాణం లేకపోతే ఉపయోగం ఏంటి? ధర్మశాస్త్రం అటువంటిది. అంటే ఒక మట్టి శరీరానికి సాదృశ్యంగా ధర్మశాస్త్రం కనబడుతుంది. అందులో నిజ స్వరూపం రావాలి. నిజ స్వరూపం ఏమిటంటే ఇక్కడ చెప్తున్నాడు చూడండి, అక్కడ కింద కింద మనం చదువుతూ ఉన్నాం.
అలాగ చేయగలిగిన
అలాగు చేయగలిగిన ఎడల సేవించేవారు ఒక్కసారి శుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి
సేవించి వారు ఒక్కసారి శుద్ధపరిచి వారి మనసాక్షికి విజ్ఞప్తి ఇకనూ ఉండదు కనుక వాటిని అర్పించుట మానుదురు కదా.
ఉండదు కనుక మానవుడు కదా.
అయితే ఆ బలులు అర్పించుట
ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
ఏటా పాపం ఎలాగనగా ఎడ్ల యొక్క
ఎలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం.
రక్తము పాపమును తీసి కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలా చెప్పుచున్నాడు.
కాబట్టి అక్కడ ఇజ్రాయేల్ ఏం చేస్తున్నారు? ఇప్పటికేనండి ఎడ్లు కోస్తున్నారు, మేకలు కోస్తున్నారు, గొర్రెలు కోస్తున్నారు, దూడలు కోస్తున్నారు, ఏమండి పొట్టేలు కోస్తున్నారు, గువ్వలు కోస్తా ఉన్నారు. వాటన్నిటిని కోసి కోసి రక్తాన్ని కరుణాపీఠం మీద ప్రోక్షిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ బలులు అర్పిస్తూనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి తెలియదండి. అక్కడ ఎప్పుడైతే యేసుక్రీస్తు సిలువబడిన తర్వాత ఆ దేవాలయపు తెర చినిగిపోయిందో, ఆ దేవాలయంలో కరుణాపీఠం మీద ఉన్న దేవుడు బయటకు వచ్చేసాడు, అన్య జనుల దగ్గరికి వచ్చేసాడు అన్న సంగతి వారికి ఇంకానూ బయలుపరచబడలేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకా దేవుడు కరుణాపీఠం దగ్గర ఉన్నాడు, ఇంకా దేవుడు మోషే ద్వారా 3 భాగాలు ఇచ్చాడు వాళ్ళకి. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం, 3 భాగాలు ఇచ్చాడు. ఆవరణంలో ప్రజలు ఉంటారు, అతి పరిశుద్ధ స్థలంలో యాజకులు ఉంటారు, ఆ అతి పరిశుద్ధ స్థలంలో కరుణాపీఠం ఉంటుంది, షెకీనా మహిమ ద్వారం మధ్యలో. వాళ్ళు ఏమనుకున్నారంటే అక్కడ షెకీనా గ్లోరీ ఉన్నట్టు ఆ యొక్క స్థానంలో, ఆ కరుణాపీఠం ఉన్న స్థానంలో, ఆ మందసం ఉన్న స్థానంలో ఇంకా దేవుడు ఉన్నాడనే ఒక భ్రమలో వారు ఏం చేస్తున్నారంటే గొర్రెలు కోస్తున్నారు, అక్కడ రక్తాన్ని ప్రోక్షిస్తున్నారు, మేకలు కోస్తున్నారు, పొట్టేలు కోస్తున్నారు, దూడలు కోస్తున్నారు, ఎడ్లు కోస్తున్నారు. అనేక రకాలుగా దేవుడు ధర్మశాస్త్రంలో ఇచ్చిన రూల్స్ అన్ని వాళ్ళు పాటిస్తూ, ఏ పాపానికి ఏ జంతువును అర్పించాలో ఆ జంతువును అర్పిస్తూ, రక్తాన్ని ప్రోక్షిస్తూ వాళ్ళు బలులు అర్పిస్తున్నారు. హల్లెలూయా. కానీ అవన్నీ కూడా ఏమంటున్నాడు ఇక్కడ? పాపమును తీసివేయట అసాధ్యం. ఆ ఎడ్ల రక్తం పాపాన్ని తీదు, గొర్రెల రక్తం పాపాన్ని తీదు, మేకల రక్తం పాపాన్ని తీదు, ఆ గువ్వల రక్తం పాపాన్ని తీదు, ఆ పావురే రక్తం పాపాన్ని తీదు. ఏది కూడా భూమి మీద ఉండిన ఏ జంతువు యొక్క రక్తము గాని పాపమును తీసే అర్హత వాటి యొక్క రక్తానికి లేదండి.
హల్లెలూయా. మనకు తెలుసు ఏంటంటే, మనము బైబిల్ చదువుతున్నాం కాబట్టి, వాక్యం చదువుతా ఉన్నాం కాబట్టి, యేసుక్రీస్తు దేవుడని గుర్తించాం కాబట్టి, ఆయన రక్తము ద్వారా ప్రతి పాపము కూడా కడిగిపడుతుందని చెప్పి మనం చదివి ఉన్నాం కాబట్టి, హల్లెలూయా, మనకు అర్థమైంది యేసుక్రీస్తు యొక్క రక్తము ప్రతి పాపమును కడిగివేస్తుంది. కానీ యూదులకు ఆ విషయం తెలియదండి. యూదులకు ఆ విషయం తెలియదు కనుక వాళ్ళు జంతువుల రక్తాన్ని అర్పిస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, వాటి యొక్క రక్తము పాపం తీసివేయటం అసాధ్యము కాబట్టి ఆయన లోకమును ప్రవేశించినప్పుడు ఎలా చెప్తున్నాడు, బలియు అర్పణయు నువ్వు కోరలేదు కానీ
కాబట్టి ఆయన ఈ లోక బలు నాకు ఒక శరీరమును అమర్చితివి.
ఏం శరీరం అది? ఏమంటున్నాడు ఇక్కడ అంటే, నేను బలుల కోసము అర్పణల కోసము నేను కోరట్లేదు, కానీ దేవుడు కోరేది ఏంటంటే థియోఫనీ శరీరం కోరుతున్నాడు ఆయన. హల్లెలూయా. అంటే భూమి మీద ఒక క్రైస్తవుడు చర్చికి వెళ్ళేది ఎందుకంటే, భూమి మీద ఒక క్రైస్తవుడు చర్చికి ఎందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా వారు థియోఫనీ బాడీ పొందుకోవడానికి వెళ్ళాలి. ఏ బాడీ పొందుకోవడకండి? థియోఫనీ అనగా వాక్య శరీరమై ఉన్నది. ఇప్పుడు ఒక నిజమైన క్రైస్తవుడు థియోఫనీ పొందుకోవడానికి చర్చికి వెళ్ళాలి. కానీ విషయం ఏంటంటే, భూమి మీద 99% క్రైస్తవులకి థియోఫనీ శరీరం ఉందన్న సంగతి తెలియదండి. దేవుడి దగ్గరికి వెళ్తే నాకు ఇల్లు ఇస్తాడు, దేవుడి దగ్గరికి వెళ్తే నాకు పొలం ఇస్తాడు, దేవుడి దగ్గరికి వెళ్తే నాకు మంచి పెళ్లి చేస్తాడు, దేవుడి దగ్గరికి వెళ్తే నాకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, దేవుడి దగ్గరికి వెళ్తే నాకు పాడి పంటలు ఇస్తాడు, దేవుడి దగ్గరికి వెళ్తే నాకు ఐశ్వర్యం ఇస్తాడు, ఇలాగ ఆలోచిస్తారు. కానీ దేవుడి దగ్గర దేవుణ్ణి ఏదో అవసరాలు తీర్చుకోవడానికే దేవుణ్ణి ఆశ్రయిస్తారు. కానీ నిజముగా దేవుడు వాటన్నిటిని ఇస్తాడు. కానీ అసలు దేవుడిని ఎందుకు చర్చికి రమ్మంటున్నాడని తీయపనివ్వడానికి. హల్లెలూయా. దేవుడు కోరేది ఏంటంటే బలులు అర్పణలు కోరట్లేదు, కానీ నువ్వు తెచ్చే కానుకలు, నువ్వు తెచ్చే బలులు, నువ్వు తెచ్చే అవన్నీ కూడా దేవుడు కోరుకోవట్లేదు. కానీ దేవుడు నీ నుంచి కోరుకునేది ఏంటంటే నీ హృదయంలో పావురమును పొందుకోవాలని, నీ హృదయంలో థియోఫనీ పొందుకోవాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఎందుకు కోరుతున్నాడంటే, థియోఫనీ ఎందుకు కోరుతున్నాడంటే, దేవుడు థియోఫనీయే ఎందుకు కోరుకుంటున్నాడంటే దేవుడు నివసించే స్థలమే థియోఫనీ ఉన్నది. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గట్టిగా మీ మైండ్లో గట్టిగా ప్రింట్ చేసుకుంటాం సహోదరులారా. దేవుణ్ణి ఈ శరీరంలో ఆహ్వానించవద్దు. దేవుడు ఈ శరీరంలో రాడు. రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకున్న జాలవు అన్నాడు. అంటే ఈ రక్త మాంసాల్లోనికి దేవుడు రానే రాడు. హల్లెలూయా. చాలా మంది ప్రజలు చెప్తారు, నేను పరిశుద్ధాత్మ పొందుకున్నాను, నేను పరిశుద్ధాత్మ పూర్ణయ్యాను, దేవుడు నాలో ఉన్నాడు, దేవుడు నాలో నుంచి మాట్లాడేస్తున్నాడు, నాకు దర్శనాలు ఇచ్చేస్తున్నాడు, నాకు కలలు ఇచ్చేస్తున్నాడు, నేను కానీ దేవుళ్ళో లీనమైపోయాను, దేవుళ్ళో ఐక్యమైపోయాను చాలా మంది చెప్తారు.
భాషలు మాట్లాడతారు, ప్రవచనాలు చెప్తారు, అన్ని రకాలుగా మాట్లాడతారు. కానీ వాస్తవానికి ఈ శరీరంలోనికి దేవుడు రానే రాడు. ఎందుకంటే దేవుడు వాక్యాన్ని ఆయన కాదంటాడా? దేవుడు వాక్యాన్ని ఆయన కాదనగలడా? రక్త మాంసంలో పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలే అన్నాడు. ఇప్పుడు స్వతంత్రించుకోలేనప్పుడు, ఈ రక్త మాంసాల్లో ఆ శక్తి లేనప్పుడు ఈ శరీరంలో దేవుడు ఎలాగొస్తాడు? ఈ యొక్క రక్త మాంసంలో దేవుడు ఎలాగొస్తాడు? దేవుడు రావాలంటే రక్త మాంసాల్లోనికి దేవుడు రానే రాడు, అవకాశమే లేదండి. మరి దేవుడు ఏ శరీరంలోకి వస్తాడు? థియోఫనీ శరీరంలోకి వస్తాడు. దేవుడు థియోఫనీ శరీరంలోకి వస్తాడు కనుక, దేవుడు నివసించే స్థలమే థియోఫనీ కనుక, నీవు దేవుణ్ణి ఆహ్వానించడానికి ముందు థియోఫనీని ఆహ్వానించాలి. హల్లెలూయా. ఎవరిని ఆహ్వానించాలండి? థియోఫనీ ఆహ్వానించాలి. థియోఫనీ పొందుకోకుండా నువ్వు దేవుణ్ణి పొందుకోలేవు. దేవుడికి నీకు ఎటువంటి సంబంధం లేదు. అందుకే ఈరోజు చాలా మంది దేవుణ్ణి పొందుకున్నాననే భ్రమలో వెళ్ళిపోతారు. కానీ దేవుడు నాలో ఉన్నాడు, నేను ఎప్పటి నుంచో క్రైస్తవుడిని, నేను ఎప్పటి నుంచో క్రైస్తవురాలిని అని చెప్పుకుంటారు. కానీ వాళ్ళ జీవితాల్లో దేవుని గూర్చిన సాక్ష్యము కానీ, దేవుని గూర్చిన క్రియలు కానీ, దేవుని గూర్చిన జీవితము కానీ వారిలో కనపడనే. ఎందుకు కనపడదు? ఎందుకు కనపడదు? ఎందుకు కనపడదు అంటే వాళ్ళు దేవుడు నాలో ఉన్నాడనే భ్రమలో ఉన్నారు, కానీ దేవుడు వాళ్ళలో లేడండి. దేవుడు ఉంటే ఖచ్చితంగా దేవుడు చేయవలసిన క్రియలు చేస్తాడని. హల్లెలూయా. ఏమని చెప్పాడు దేవుడు? దేవుడు ఇప్పుడు చూడండి, తాటికాయ ఉందండి, తాటి చెట్టునే పాతారు మీరు, తాటి టెంక పాతారు. అది తాటి టెంక మొక్క వచ్చి పెద్దదయింది. ఆ తాటికాయలు కాస్తుందా కాయదండి? ఖచ్చితంగా కాస్తుంది. మామిడి టెంక పాతారండి, ఆ మామిడి టెంక భూమిలోకి వెళ్ళింది, మొక్క వచ్చింది, ఎదిగింది. మామిడికాయలు కాస్తుందా కాయదా? ఖచ్చితంగా కాస్తుంది. మామిడి చెట్టు కనుక ఆ మామిడి యొక్క స్వభావం టెంకలో ఉంది కనుక నువ్వు పాతావు కనుక అది ఖచ్చితంగా చెట్టు అవుతుంది, కాయలు కాస్తుంది. హల్లెలూయా. ప్రతి జంతువు దాని దాని విత్తనాలు ఫలిస్తుంది, ప్రతి చెట్టు దాని దాని విత్తనాలు ఫలిస్తుంది, ప్రతి జీవి దాని దాని విత్తనాలు ప్రత్యుత్పత్తి చేస్తుంది. మరి ప్రతి జీవిలో కూడా దేవుడి క్రమం పెట్టినప్పుడు దేవుడు ఏదెను తోటలో ఆదాముని అవ్వని కూడా సృష్టించి ఏమన్నాడు తెలుసండి? మీరు ఫలించి భూమిని నిండించండి అన్నాడు. హల్లెలూయా. అంటే వీళ్ళు ఫలించి భూమిని నిండించాలి, పిల్లలతో వాళ్ళు కలకలాడాలి. అంటే వారిలో ఏ విత్తనమైతే దేవుడు పెట్టాడో, ఏ జీవమైతే వారిలో ఉన్నదో ఆ విత్తనాన్ని తిరిగి ప్రత్యుత్పత్తి చేసే క్రమాన్ని దేవుడు మనిషిలో పెట్టాడు. హల్లెలూయా. ఒకవేళ దేవుని జీవము గనక, దేవుని యొక్క పరిశుద్ధాత్మ గనక, దేవుడు గనక వారి యొక్క హృదయంలోకి వస్తే, దేవుని యొక్క జీవము గనక వారి హృదయంలోకి వస్తే ఆ యొక్క జీవం ప్రత్యుత్పత్తి అవుతుందా అవదండి? ఖచ్చితంగా అవుతుంది. దేవుడు లోపల ఉండి దెయ్యం యొక్క క్రియలు ఎలా చేస్తాడండి? దేవుడు లోపల ఉండి దెయ్యం యొక్క క్రియలను ఎలా ఉత్పత్తి చేస్తాడు? దేవుడు లోపల ఉండి పాపాన్ని ఎలా ప్రత్యుత్పత్తి చేస్తుంది? దేవుడు లోపల ఉండి అబద్ధాన్ని ఏ విధంగా ప్రత్యుత్పత్తి చేస్తుంది? దేవుడు లోపల ఉండి వ్యభిచారాన్ని ఏ విధంగా ప్రత్యుత్పత్తి చేస్తాడు? దేవుడు లోపల ఉండి చెడ్డ క్రియలు ఏ విధంగా వస్తాయి? దేవుడు అన్నాడు బైబిల్లో, ఒక నుయ్యి ఉన్నదనుకోండి, ఆ నూతిలో చప్పనీరు ఉంటే తోడినప్పుడు చప్పనీరు వస్తాయి, ఉప్పనీరు ఉంటే తోడినప్పుడు ఉప్పనీరు వస్తాయి. కానీ ఆ ఒక్క నూతిలో నుంచే ఉప్పనీరు చప్పనీరు వస్తాయండి? రావు కదా. ఒక్క నూతిలో నుంచే ఉప్పనీరు చప్పనీరు రానప్పుడు ఒక నోటిలో నుంచే ఈ నుయ్య, ఇది నుయ్య, ఈ నోరు నుయ్య, ఈ నుయ్యలో నుంచే మంచి వస్తుంది, చెడు వస్తుంది. ఎలా?